శ్రీ గురవే నమః. ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం నవై విదుః ఋషయో న దేవాః. ధర్మం సాక్షాత్తు భగవంతుడి చేత లోకానికి అందింపబడింది. అట్లానే ధర్మం భగవంతుడి స్వరూపమే. ధర్మ మూలం హి భగవాన్, రామో విగ్రహవాన్ ధర్మః కృష్ణం ధర్మం సనాతనం. ధర్మం వేరు, భగవంతుడు వేరు కాదు. భగవంతుణ్ణి ధరించడమే ధర్మం. భగవంతుణ్ణి ధరించకపోతే, భగవంతుణ్ణి ఆశ్రయించకపోతే మనం ధర్మాన్ని ఆశ్రయిస్తున్నట్లు కాదు. అందుకని భగవద్భక్తిని విశేష ధర్మంగా మనం తెలుసుకోవాలి, గ్రహించాలి. ఎందుకంటే ధర్మో మద్భక్తికృత్ ప్రోక్తః, స్వయంగా శ్రీకృష్ణుడు చెప్తున్నాడు ధర్మం యొక్క డెఫినిషన్ని. ధర్మం అంటే నా భక్తి చేయడం అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. మరి ధర్మాన్ని ఆచరించడానికి భాగవత ధర్మానికి సంబంధించి భగవతః ఇదం భాగవతానాం ఇదం అంటే భగవంతుడికి సంబంధించింది, భాగవతులకు సంబంధించింది ధర్మం. ఈ ధర్మం ఏదైతే ఉందో ఇది ఆధ్యాత్మిక ధర్మం, విశేష ధర్మం, శ్రేష్టమైన ధర్మం, శాశ్వతమైనటువంటి ధర్మం. ఈ ధర్మం యొక్క ఫలం కానీ ప్రయోజనం కానీ సాక్షాత్తు భగవంతుడు విశేషంగా ప్రసన్నుడవటమే తప్ప ఇంకొకటి కాదు. మరి తత్కర్మ హరితోషం యత్ అని అంటున్నారు భాగవతంలో. భగవంతుడికి ప్రీతిని కలిగిస్తేనే అది కర్మ అని. కర్మకు నిర్వచనాన్ని భగవంతుడు ఈ విధంగా చెప్తున్నాడు ఉద్ధవుడితో, తత్కర్మ హరితోషం యత్. మరి సా విద్యా తన్మతిరియయ, ఆయన యందు మన బుద్ధిని పెడితే, మన బుద్ధిని పెట్టేటట్లు చేస్తే అది విద్య, అది పరావిద్య. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిన్నివేశయ మయ్యర్పిత మనోబుద్ధి మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు. ప్రతి చోట చెప్తున్నాడు భగవంతుడు, అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః.
అదేవిధంగా తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే. అంటే మనం భగవంతుణ్ణి ఆశ్రయించడానికి కావలసినటువంటి బుద్ధిని కూడా ఆయనే ఇస్తానని చెప్తున్నాడు. ఎవరైతే ప్రీతియుక్తంగా సదా ఆయనను స్మరిస్తూ ఉంటారో వాళ్లకు ఆయన్ను ప్రసన్నం చేసుకునే భావాలను అనుగ్రహంతో ఆయనే ఇస్తానని చెప్తున్నాడు ఆ బుద్ధిని. మరి మనలో నిశ్చయాన్ని కలిగించేవాడు, మన బుద్ధిని సద్బుద్ధిగా మలచేవాడు, మన యొక్క శ్రేయస్సును సదాకాంక్షించేవాడు, మన నుండి ఏమీ అపేక్షించకుండా నిరంతరం మనకు పరమోపకారం చేసేవాడు భగవంతుడు. ఆత్మకు ఎలా అయితే అన్ని సంబంధాలు పరమాత్మతోనే ఉన్నాయో, ఆత్మకు ధారణ యోగ్యమైన ఏకైక ధర్మం పరమాత్మను ధరించటం, పరమాత్మను సేవించటం. కాబట్టి ఏ కర్మను ఆచరిస్తున్నా కానీ ఒకవేళ గనక మన మనస్సు ఆయనకు దగ్గర కాకపోతే, ఆయన ప్రీతి లక్ష్యం అనే నిశ్చయం బుద్ధి లేకపోతే అది సత్కర్మ కాదు, అది ధర్మము కాదు. అందుకని ధర్మం యొక్క వైశిష్ట్యాన్ని మహాపురుషుల యొక్క అనుగ్రహంతో మనం గ్రహించి ఆ భావాన్ని సదా కలిగి ఉండి దాని యొక్క ఉద్దేశం కానీ ప్రయోజనం కానీ పరమార్థం కానీ ఆ భగవత్ ప్రీతిని లక్ష్యం చేసుకోవడమే ఆయన యొక్క ప్రసన్నతను మనం సదా కాంక్షించాలి. ఎట్లా అయితే బలం విష్ణోః ప్రవర్ధతాం, అలానే శ్రీ జనార్దన ప్రీయతాం. మరి చెప్పే సంకల్పంలో కూడా పరమేశ్వరముద్దిశ్య అంటే ఆ పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి ఆయన ప్రసన్నత కోసం, ఆయన ప్రీతి కోసమే ఈ కర్మను మనం ఆచరిస్తున్నాము. ఈ సంకల్పం మన మనస్సులో బలంగా ఉండాలి. శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం, శ్రీకృష్ణ ప్రీత్యర్థం అంటే అప్పుడు ఆ భగవత్ ప్రసన్నతతో అది సత్కర్మ అవుతుంది, అది శ్రేష్టమైనటువంటి సాధన అవుతుంది. ఈ అంశాన్ని మనం గ్రహించి ధర్మం యొక్క పరమార్థాన్ని భాగవత భక్తి ద్వారా, భగవద్భక్తి ద్వారా సిద్ధింపజేసుకునే లక్ష్యాన్ని కలిగి ఉండాలి. గురుభక్తి, హరిభక్తి విశేషమైనవి.
ధర్మాచరణకు సంబంధించి, లోకం యొక్క శ్రేయస్సుకు సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి మనం సనాతనుడైనటువంటి ఆ శ్రీహరి విషయంలో భక్తి శ్రద్ధలను సదా కలిగి ఉండాలి. ఆయనను సదా ఆనందింపజేసే ఆయన హృదయంలో విశేషమైనటువంటి స్థానాన్ని పొంది వాళ్ళ హృదయంలో ఎట్లా అయితే సాధవో హృదయం మహ్యం సాధూనాం హృదయం త్వహం మదన్యత్తేన జానంతి నాహం తేభ్యో మనాగపి అని అన్నాడు. సాధువుల దగ్గర ఆయన హృదయం ఉంటుంది, ఆయన దగ్గర సాధువుల హృదయం ఉంటుంది. అంటే ఈయన హృదయం ఈయన దగ్గర ఉండదు, వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళ హృదయం ఈయన దగ్గర ఉంటుంది. అందుకని భగవంతుణ్ణి సేవించమనే ఏ మహాపురుషులైనా చెప్పేది, మహాపురుషులను సేవించమని భగవంతుడు చెప్తాడు. అందుకని భగవంతుడు కావాలంటే మహాపురుషుణ్ణి ఆశ్రయించాలి, గురువును ఆశ్రయించాలి. గురుభక్త్యాస మిలతి. అందుకని గురుభక్తిని చేయాలి, భగవద్భక్తిని సిద్ధింపజేసుకోవాలి. శ్రేష్టమైనటువంటి ధర్మాచరణ విషయంలో మనం లోపం లేకుండా మనస్సును సదా ఆయనకు దగ్గర చేసుకునే నిశ్చయంతో భగవంతుడు మనకేదైతే ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడో ఈ అవకాశం శ్రేష్టమైనది, విశిష్టమైనది, విశేషమైనటువంటి లాభాన్ని మనకు కలిగించేది, జన్మను సార్థకమయ్యేటట్లు చేసేది అనే సత్యాన్ని గ్రహించి సత్యమైనటువంటి వాడు సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సాక్షాత్తు భగవంతుడే కదా, సదా ఉండేవాడు, శాశ్వతంగా ఉండేవాడు. ఆయన యొక్క సంబంధం వలన, ఆయన అంశలవడం వలన మనమంతా కూడా, జీవులమంతా కూడా శాశ్వతంగా ఉండేవాళ్ళం. జీవుడికి నాశం లేదు. భగవంతుడు ఎట్లా అయితే నాశరహితుడు, జీవుడు కూడా నాశరహితుడు. మనం శరీర భావాన్ని కలిగి ఉండి శరీరమే మనం అనుకునే నిశ్చయంతో ఆ భ్రమను పెంచుకొని, మూర్ఖత్వాన్ని పెంచుకొని భగవంతుడికి విముఖులం అవ్వడం సరైన పని కాదు. మూర్ఖో దేహాద్యహం బుద్ధి, ఈ శరీరం నేను అనుకోవడమే మూర్ఖత్వం. నేను జీవుణ్ణి, ఈ శరీరాన్ని భగవంతుడు నాకు సాధన నిమిత్తం ఇచ్చాడు. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. కాబట్టి ఇది సాధనం, ఈ శరీరం అనేది. ఈ మానవ శరీరం ఎంత గొప్పదో తెలుసుకొని చక్కగా ధర్మాచరణ విషయంలో మనం నిష్ఠను కలిగి ఉండి, అంటే భగవద్భక్తిని చేసే విషయంలో మనం శ్రద్ధను సదా కలిగి ఉంటే శ్రేయస్సు మనకు తప్పక కలుగుతుంది, భగవద్ అనుగ్రహం తప్పక లభిస్తుంది. హరయే నమః, గురవే నమః.